హలో అండి, అందరికి నమస్కారం. ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి ఏవైతే వీడియోలో లైవ్లో అయిపోగా మిగిలినవి ఉన్నాయి కదండి, అవన్నీ బెనారస్ కడీ జార్జెట్ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో అడిగిన వాళ్ళకి వీడియో అండి, శారీస్ అడిగిన వాళ్ళకి saris. So beautiful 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 collection అండి. లైవ్ అడిగిన వాళ్ళకి లైవ్ చేసేసాను, అదేవిధంగా శారీ అడిగిన వాళ్ళకి శారీస్. ఇంకోటి ఏంటంటే నిత్య పడుకుందా, నిత్య డిశ్చార్జ్ అయిపోయిందండి, తీసుకొచ్చేసామన్నమాట. జస్ట్ ఒక్క ట్వంటీ మినిట్స్ అవుతుంది లైవ్ అయినమాట, వెళ్ళాను, డిశ్చార్జ్ అయిపోయింది అనమాట, తీసుకొస్తాను. ఇది వచ్చరికి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేటికి మీకు పళ్ళు పార్ట్, సారీ వచ్చేటికి ఆల్ ఓవర్ ఉంటుంది. సో మనకి వచ్చేటప్పటికి బెనారస్ జార్జెట్స్ అండి, ఒరిజినల్ ప్యూర్ బెనారస్ అండి, ఇమిటేషన్లు గట్రా కాదు, original pure Banaras. Ninety nine point nine పర్సెంట్లో వన్ పర్సెంట్ కూడా not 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 percent అనమాట. అంటే వన్ పర్సెంట్ ఎక్కడైనా ఉంటుందేమో అని చెప్పేసి మిస్టేక్ అని చెప్పడం కానీ యాక్చువల్గా లేవు. ఇవన్నీ కూడా వన్ ట్రిపుల్ నైన్ పెట్టదగినటువంటి శారీస్. అమ్మ ఒకసారి ఫ్యాన్ కట్టి వన్ త్రిబుల్ నైన్ పెట్టవలసినటువంటి శారీస్. సో ఈరోజు లైవ్ ఆఫర్ అనుకోండి, నేను వచ్చిన తర్వాత కూడా ఇటు గివ్ అవే. సో ఇందాక లైవ్ బుకింగ్ వాళ్ళ గివ్ అవే అయితే తీస్తాను, కొంచెం ముందుకు. సో ఇందాక లైవ్ బుకింగ్ వాళ్ళ గివ్ అవే అండి, వీడియో మధ్యలో తీస్తాను, వెయిట్ చేయండి. అండ్ ఎల్లో కలర్ అండి, విత్ సిల్వర్ వీవింగ్ అయితే వస్తుంది అనమాట, చక్కగా జరీ వీవింగ్ అయితే వస్తుంది. సో కలర్ అంతా చక్కగా ఉంటుందండి, క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ అనమాట. Only for the price of seventeen fifty. Next time ఈ ప్రైస్లో నేను అసలు ఇవ్వలేనండి, ఇవాళ లక్ అనుకోవచ్చు, లేకపోతే నాకు హ్యాపీగా ఉండి ఇవ్వడం అనుకోవచ్చు. సో ఇది బ్లౌజ్, ఇది శారీ కుంకుమ కలర్ అండి, ఇది పళ్ళుపాటు. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి only for the price of seventeen fifty rupees అండి. కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చరికి మోస్ట్ బ్యూటిఫుల్ అండ్ మీకు ఎంతగానో నచ్చేటటువంటి పర్పుల్ కలర్ శారీ. ఇది పళ్ళు పాట్, ఇది బ్లౌజ్, అండ్ ఇది వచ్చేటప్పటికి శారీ లుక్ వచ్చేసరికి ఈ మాదిరి వస్తుంది. Only for the price of seventeen fifty rupees అండి. ఇది వచ్చేసరికి శాండిల్ కలర్ అండి, గంధం కలరు. సో ఇది బ్లౌజు are ఇది పళ్ళు అనమాట. ఈ ప్రైస్కి నెక్స్ట్ టైం కూడా రాదండి. యాక్చువల్గా ఈ ప్రైస్కి వచ్చే శారీస్ ఏం కాదు, బట్ రీజనబుల్ ప్రైస్లో ఇవ్వడమే. పిస్తా కలర్ అండి విత్ మ్యాంగో బుట్టీస్, అండ్ ఇది బ్లౌజ్ వచ్చింది, పళ్ళు పాట్, అండ్ ఇది వచ్చరికి శారీ అవుట్లుక్ పిస్తా కలర్. ఇది వచ్చరికి బ్యూటిఫుల్ పింక్ కలర్ అండి, సూపర్గా ఉంది పింక్ అనేది, కొంచెం పైకి లాగా. So beautiful pink colour. So ఇది బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది, అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళు వస్తుంది అనమాట. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి only for the price of seventeen fifty rupees అండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కాదు అట్లా అని చెప్పేసి పెసరపచ్చలో కూడా లైట్ షేడ్ అనమాట.
పెసరపప్పు
చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి కలర్ అనేది, అద్దరిపోయింది. కొత్త కలర్ అండి, చాలా రేర్గా ఉంది కలర్ అనేది, చాలా రేర్గా ఉంటుంది. ఎవరు? సో ఇది వచ్చేటప్పటికి మీకు కెంపు కలర్ అండి, అంటే మెరూన్ కలర్ కాదు, రెడ్ కలర్ కాదు, అలానే పింక్ కూడా కాదు, కెంపు కలర్ అనమాట.
మేడం.
శారీ అవుట్లుక్ వచ్చేసరికి సూపర్గా ఉంది. శారీ నెరవలు సరిపోతాయి. అదే అదే విధంగా మీకు లెంత్ కూడా సిక్స్ థర్టీ వస్తుందండి. వీటి ప్రైస్ వచ్చేటప్పటికి సెవెంటీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. లైవ్లో అయిపోగా మిగిలినటువంటి శారీస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా నేను ఒకసారి మీకైతే చూపించేస్తున్నాను. ఇది బ్లౌజ్, ఇది శారీ పళ్ళు అండి. ఇది వచ్చేటికి శారీ ఎల్లో కలర్ అండి, beautiful colour and light greyish blue colour అండి. ఎవరమ్మా ఇది? పింక్ మనకి లావెండర్ మిక్స్డ్ కలర్ అండి. కొంచెం బాగుంది కలర్ కూడా చాలా బాగుంది. విత్ గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది. సో పిస్తా కలర్ అండి. సో కనకాంబరం కలర్, చిన్ని చిన్ని బుట్టీస్తో సూపర్గా ఉందండి. కనకాంబరం కలర్ చాలా బాగుంది కలర్. పికాక్ బ్లూ కలర్ అండి, బ్యూటిఫుల్ అండి. మిఠాయి కలరు చాలా బాగుంది, అంటే dark peach colour. Honey colour అండి, బెల్లం కలరు, హనీ కలర్, కలర్ బాగుంది. విత్ గోల్డ్ వీవింగ్ అయితే వచ్చింది. నేను చెప్పాను కదా డిఫరెంట్గా ఉంది కలర్ అని, డెఫినెట్గా ట్రై చేయండి అండి. కొత్త కలర్స్ కావాలనుకున్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయండి, ఎక్స్ట్రాడినరీగా ఉంది కలరు. ఇది క్రీమిష్ ఎల్లో అండి, అటు క్రీమ్ కాదు ఇటు ఎల్లో కాదు, బిస్కెట్ కలర్ అంటాం కదా ఆ colour. So sky blue colour అండి, విత్ సిల్వర్ వీవింగ్ అయితే వచ్చేసింది. ఎవ్రీ శారీ చాలా అంటే చాలా బాగున్నాయండి. శారీస్ అయితే మాత్రం బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ అనమాట. సో పిస్తా కలర్ అండి, విత్ సిల్వర్ వీవింగ్ అయితే వచ్చింది. అన్నిటికీ పళ్ళులు బ్లౌజులు పక్కా వస్తాయి. అండ్ ఎల్లో కలర్ అండి, సేమ్ డిజైన్ ఎల్లో కలర్ ఒకటి అంతే ఇవే. అండ్ గ్రీన్ కలర్ ఒకటి. సో వీటిలో ఏమైనా కావాలి అంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. అదేవిధంగా గివ్ అవే తీస్తున్నానండి. సో గివ్ అవే విన్నర్ ఎవరో కూడా మీకైతే అనౌన్స్ చేసేస్తాను. సో చూద్దాం ఎవరో లక్కీ విన్నర్ అనేసి. అందరు బుకింగ్స్ వాళ్ళు అందరూ ఏమైతే అయితే తీస్తానండి. So eight six three seven six seven six four ఈ నెంబర్ అండి. గివ్ అవే గిఫ్ట్గా వచ్చింది కదా, దుపట్టా వచ్చింది కదా. So give away gift winner అండి. ఎవరో చూసి నాకైతే మెసేజ్ చేయండి అండి. వీడియో చూస్తే మాత్రం మెసేజ్ అనేది చేయండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all. So congratulations to give away winner అండి. ఇంతమందిలో ఒక విన్నర్ అనమాట. So congratulations to give away winner అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.